అందరికీ జై శ్రీరామ్. ఆంధ్ర ప్రజానికానికి జనవరి 1వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తము రేషన్ షాపుల్లో గోధుమ పిండి, రాగులు, సజ్జలు, అలాగే ఇంకా ఏమేమి ఇవ్వబోతా ఉన్నారు, అలాగే ఎటువంటి రేషన్ కార్డులు ఉన్న వారికి ఇవ్వబోతా ఉన్నారు, ఈ రకంగా పౌర సరఫరాల శాఖ ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ అప్డేట్లో ఉన్నటువంటి విషయాలు తెలుసుకొని ఆంధ్ర ప్రజలారా, ఒకవేళ మనకు వైట్ రేషన్ కార్డు ఉండి మనం రేషన్ షాపులో బియ్యం కనుక తీసుకుంటున్నట్టయితే ఖచ్చితంగా ఈ వీడియో మన గురించే. మనం ఈ వీడియోను ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయాలి అని కోరుకుంటా ఉన్నా. మరి ఏ మాదిరిగా ఉంది, ఏం లెక్క అనే విషయాన్ని మనం ఇప్పుడు చూసుకుందాం. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. కొత్త రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు గ్యాస్ సిలిండరు, గోధుమ పిండి, ఇది అది ఇంకా ఏమేమి ఇస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మనము క్లారిటీగా తెలుసుకుందాం ఒకసారి. ఇగో ఏపీ రేషన్ కార్డులు ఉన్నవారికి గుడ్ న్యూస్. కిలో 18 మాత్రమే, మంత్రి కీలక ప్రకటన. ఏంటిది అది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు శుభవార్త అందించింది. జనవరి 1 నుంచి బియ్యంతో పాటు రాగులు, గోధుమ పిండి కూడా రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి తెలిపారు. దీనికోసము ఈ కొత్త సరుకులు పంపిణీ కోసం కేంద్రం అంగీకారం కూడా తెలిపిందట. జనవరి నుంచి బియ్యం బస్తాల పైన కూడా QR code అలాగే ట్యాగు ద్వారా పంపిణీ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. QR code ట్యాగుల ద్వారా ఏ రకంగా చెల్లిస్తారు అంటే బియ్యం ఏ రకంగా చెల్లిస్తారు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ఇది ఏ కార్డు ఉన్న వారికి ఇవ్వబోతా ఉన్నారు. ఇప్పుడు మనకు అన్నపూర్ణ కార్డు ఉంటుంది, అంత్యోదయ కార్డు ఉంటుంది, మామూలు రేషన్ కార్డు ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళల్లో ఈ యొక్క గోధుమ పిండి, ఈ రాగులు, సజ్జలు ఎవరికి ఇవ్వబోతా ఉన్నారు? జనవరి 1 నుంచి అంటే 2026 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రేషన్ కార్డు ఉన్నవారికి తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో జనవరి 1 నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యము కార్డుదారులకు బియ్యంతో పాటు రాగులు, గోధుమ పిండి కూడా అందించనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక కేంద్ర ఆహార భద్రత, ప్రజా పంపిణీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి ఈ కొత్త సరుకులకు కూడా పంపిణీకి అంగీకరించారని తెలిపారు. నాదెండ్ల మనోహర్ కేంద్ర మంత్రితో ఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ నవంబర్ నుంచి కొన్ని జిల్లాల్లో, ఇది కూడా మీరు చూడరు, కొన్ని జిల్లాలలో ప్రయోగాత్మకంగానే పంపిణీ చేయనున్నారట. ఇప్పటికే పలు జిల్లాల్లో 3 కేజీల చొప్పున రేషన్ షాపుల్లో రాగులు పంపిణీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే గోధుమ పిండి గతంలో కేజీకి 18 రూపాయలకే అందజేసారు. ఈసారి కూడా అదే ధరకు ఉండొచ్చు అని అంటా ఉన్నారు.
అది కూడా కొన్ని జిల్లాలకేనండి. మరి ఎందుకు కొన్ని జిల్లాలకు ఇస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇవ్వాలి. కొన్ని జిల్లాలేమో అంటే వీళ్ళకి చుట్టాలు, కొన్ని జిల్లాలేమో మేము అంత లఫూడ్ కాలమా అని పబ్లిక్ కూడా అనుకుంటారు కాదు. దాని గురించి కూడా తెలుసుకుందాం. మరి ఎందుకు వీళ్ళు ట్రయల్ వేస్తూ ఉన్నారు? ఇగో పీడిఎఫ్ బియ్యం బస్తాలను QR code tag ఆధారంగా జనవరి నుంచి అందజేస్తామంటా ఉన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ మేరకు QR code ఉంటే బియ్యము అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడుతుంది అని అన్నారు. ఎందుకంటే పాఠశాలలు, హాస్టళ్ళు మధ్య భోజనం కోసము సరఫరా చేసే బియ్యము బస్తాల పైన ఇప్పటికే ఈ విధంగా అమల్లో ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలుపగా, ఈ యొక్క కొత్త విధానం ద్వారా పారదర్శకత పెరుగుతుందని, అర్హులైన లబ్ధిదారులకు సకాలంలో సరుకులు అందుతూ ఉంటాయి అని చెప్పుకొస్తా ఉన్నాడు. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో రేషన్ మాఫియా చాలా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏవైతే మన బియ్యం బస్తాల మీద QR code ఉంటే అవి గవర్నమెంట్ బియ్యం అని స్కాన్ చేసుకోవచ్చు, పట్టుకోవచ్చు. దాన్ని ఎవరైనా కానీ పట్టుకొని కేసు పెట్టవచ్చు వాళ్ళ మీద. పబ్లిక్ కూడా ఏమన్నా కక్కుర్తి పడితే కూడా వాటిని అమ్ముకోవచ్చు, లేదు డీలరే కక్కుర్తి పడితే కూడా వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు, ఏదైనా చేయవచ్చు. అందుకని QR code tag చేయబడతా ఉందని చెప్తా ఉన్నాడు. కేంద్రము రాష్ట్రం ఇక్కడ చూసుకుంటే కేంద్రం రాష్ట్రంలో ఈ ఏడాది 51 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు అనుమతించింది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఇప్పటికే 17.30 లక్షల టన్నుల కొనుగోలు చేసినట్టు ఈ విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఉన్న 20.60 లక్షల మంది రైతులకు 4,120 కోట్లు చెల్లించామని చెప్పిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,550 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 16,000 మంది సిబ్బందితో 32,000 వాహనాలతో పనులు కొనసాగుతున్నాయని అన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు 7.85 కోట్ల గోనె సంచులు అందించనున్నారు. మరోవైపు రాష్ట్రంలో 7.85 కోట్ల టన్నుల ధాన్యాన్ని నిల్వ చేశామని సమర్థవంతంగా ప్రస్తుతం సిపిఎస్ఐ ఉందని చెప్పారు. దీనికోసం మరొక 3.8 కోట్ల టన్నులు పెంచేందుకు కేంద్రం ఓకే చెప్పిందని కూడా చెప్పారు. ఎందుకంటే మనకు ఎండాకాలం ముఖ్యంగా వరి పండదు ఎక్కువ జాగలల్లా, ఈ వరి నిల్వలు అనేది ఉంచుకోవాలి కాబట్టి యాసంగి ఇప్పుడు మనం ఈ ఎన్ని నెలలు అయితే మనకు వడ్లు పట్టి మనకు బియ్యంగా పంపిణీ చేస్తారో అన్ని నెలల పాటు మన దగ్గర నిల్వ ఉండాలని నాదెండ్ల మనోహర్ గారు ముందుగానే ప్లాన్ చేసి పెడతా ఉన్నారు. చూద్దాం మరి జనవరి 1 నుంచి ఎవరెవరికి ఈ రాగులు, సజ్జలు, బియ్యము, అలాగే ఇంకా గ్యాస్ సిలిండరు ఇవన్నీ ఇయ్యబోతా ఉన్నామని చెప్పారు. ఇక్కడనైతే మనకు గోధుమ పిండి, రాగులు, సజ్జలు, బియ్యము ఈ 3 వస్తువులు ఇస్తామని చెప్తా ఉన్నారు. రాబోయే ఇంకా ఏమైనా అప్డేట్లు ఉంటే కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అందరికి షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.